వైఎస్ జగన్ మతిభ్రమించి మాట్లాడుతున్నారని మంత్రి గుమ్మడి సంధ్యారాణి అన్నారు. పార్వతీపురం మన్యం జిల్లా సాలూరులోని మంత్రి నివాసంలో ఆమె విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ జగన్ సతీమణి భారతి బాధ్యత తీసుకుని జగన్ కు సకాలంలో మందులివ్వాలి అని అన్నారు. ఎన్నికల్లో ప్రజలు జగన్ కు బుద్ధి చెప్పినా ఆయన తీరు మారలేదన్నారు. నన్నయ్య వర్సిటీ వీసీగా నియమితులైన ప్రసన్నశ్రీకి మంత్రి అభినందనలు తెలిపారు.
కిడ్నాపర్ని పరామర్శించడానికి వెళ్ళాడు ఆయన. ఎవ్వరూ అడ్డలేదు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన ఏదేదో మాట్లాడేస్తున్నాడు ఇష్టం వచ్చినట్టుగా. ఆ వంశీ గారు కూడా లోపల ఎలాగుంటదంటే, నాకు మాంసం ఇవ్వలేదు, కాంసం ఇవ్వలేదు, బిర్యానీ పెట్టలేదు అని మాట్లాడుతున్నాడు ఆయన. అంటే జైల్లో ఎలా ఉంటుందన్నది ఇప్పుడు తెలుసుకో బాబు, జైలు ఎలా ఉంటుంది అన్నది. ఎందుకంటే మీ నాయకుడు మాట్లాడుతున్నాడు కదా, మీరు చాలా అందంగా ఉంటారని జైల్లో పెట్టించారట. అంటే అసలు ఏంటి ఈ మాటలకు సంబంధం ఏంటో నాకు అర్థం అవడం లేదు. జగన్మోహన్ రెడ్డి మాట్లాడడం, వంశీను నాని, కొడాలి నాని ఇద్దరు అందంగా ఉంటారట, అందుకు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు తట్టుకోలేక వాళ్ళు అరెస్ట్ చేయిస్తున్నారట. అందుకే చెప్తున్నాను, మందులు సరిగా వాడండి అని ఎప్పటి నుంచో చెప్తున్నాను నేను. డబ్బులు లేకపోతే సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పిస్తాను అని. అమ్మా భారతమ్మ, మందులు డోసు పెంచమ్మా ఆయనకి, మందులు సరిగా పనిచేయడం లేదు. అందంగా ఉంటే అరెస్ట్ చేయడం ఏంటమ్మా, నాకు అర్థం అవడం లేదు. కొడాలి నానిగారు, వంశీ గారు అందంగా ఉన్నారని అరెస్ట్ చేయిస్తున్నారా? అందుకే మందులు సరిగా పనిచేయటం లేదు. ఎందుకంటే మతి స్థిమితం లేని వాళ్ళు వచ్చి మాట్లాడితే ఇలాగే ఉంటుంది.